వినుకొండ నియోజకవర్గం నుంచి తాడే తాడేపల్లిగూడెం జనసేన జనసేన టీడీపీ మీటింగ్కి, జెండా మీటింగ్కి వినుకొండ నుంచి దరిదాపు పది కార్లలో జన సైనికులు బయ జన సైనికులు బయలుదేరుతున్నారు. తో పవన్ కళ్యాణ్ గారు జన సైనికుల్లో ఉన్న డౌట్లు మొత్తం కూడా క్లియర్ చేస్తారు. జన సైనికులు అందరూ కూడా అందరూ కూడా పవన్ కళ్యాణ్ అంటే ఉన్నారు. ఈ పేటీఎం బ్యాచ్ చెప్పినట్టు ఎవరు కూడా బయటికి పోయే పరిస్థితి లేదు. మేమంతా కూడా ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే ఉంటామని తెలియపరుచుకుంటూ జై హింద్.
దారిని చీల్చుకు వచ్చే పున్నమి చంద్రుడు. వెయ్యర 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 నీవు గ్లాసుకు నీ ఓటు. చెయ్యర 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 నీవు పవనన్నని సీఎం. వీరుల రోషం, అమరుల మార్గం, తెల్లోడి గుండెకు చెమటట్టించిన అల్లూరి తేజం, నిరుపేదల బతుకుకి వెలుగుని తెచ్చిన అంబేద్కర్ మార్గం.